అందరికీ బ్యాడిగి మార్కెట్లో అయితే ఉన్నాను ప్రజెంట్. మనం చూడవచ్చు, ఇక్కడైతే మనం వ్యాపారస్తుల కొట్టంగిట్లో ఉన్నాం అనమాట. సరుకు అయితే వేసుకొచ్చినాం రైతులది. ఇక్కడ చూడవచ్చు బ్యాడిగి మార్కెట్. ఇప్పుడైతే టెండర్కి వేయడం జరిగిందనమాట. చాలామంది ఏసీలు లేవి, చాలామంది బళ్ళారి నుంచి ఇక్కడ రావడం జరిగిందనమాట. ఈ హుబ్లీ నుంచి కూడా చాలామంది రైతులు అయితే వచ్చినారు. ఎవరైనా లైవ్లోకి రావాలనుకుంటే లైవ్లోకి రండి.
అవి రెండు ఫోటోలు తీసి నాకు పెట్టలే. నేను ఇచ్చిన.
వచ్చిన రైతులందరికీ ధన్యవాదాలు. ముగ్గురైతే రైతులు లైన్లో ఉన్నారనమాట లైవ్లోన. వాళ్ళు హాయ్ అని పెట్టగలరు, ఎందుకంటే మనం కూడా వీడియో చేసినందుకు కాస్త బాగుంటుంది. మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, రేట్స్ పరంగా కావాలనుకున్నా, సరుకు ఎంత వస్తుంది అనేది కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎనిమిది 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 గంటలు అవుతుంది. ఇప్పుడు వచ్చిన రైతులందరూ హాయ్ అని పెట్టగలరు. రాజు కుమ్మరి హాయ్ అన్న, Nagaraju Surya Banineni hi, Tippanna G hi, Nagaraju Pujari hi మామగారు, రాజు కుమ్మరి అన్న చెప్ చెప్పండి అన్న. ఆర్ఎక్స్ సునీల్ హలో అన్న. Kuruva Eshwar Bethapalli W two zero four two రెండు వేల ఇరవై నాలుగులో ఫ్యూచర్ ఎలా ఉంటుంది? నా పెద్దగా లేకపోవచ్చు అన్న. సరుకు అయితే ఇంకా ఎవరు అమ్మడానికి అయితే సమ్ముఖంగా లేరు. ఈరోజు అయితే చాలా మంది రైతులు అయితే రావడం జరిగింది మార్కెట్కి. డి డి వీరేంద్ర హాయ్ అన్న, హాయ్ అని మెసేజ్ పెట్టారు. ఫ్యూచర్లో అయితే చెప్పలేని పరిస్థితి, ఎందుకంటే ఎక్స్పోర్ట్ వచ్చే ఇదైతే లేదని చెప్తున్నారు చాలామంది వ్యాపారస్తులు. నైట్ నుంచి కనుక్కున్నాను, చాలామంది నిన్న సండే అయ్యింది వ్యాపారస్తులు కాస్త తక్కువగానే వచ్చినారు, సాయంత్రమే వచ్చినాము. అయినా అట్లే ఉంది. వర్షం అయితే ఫుల్ ఉందన్న ఇక్కడ. మీరు ఎవరైనా రావాలనుకున్నా కాస్త చూసుకొని రావాలా, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ వర్షాలు వస్తే ఈ సంచులన్నీ నానిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇట్లా టెంట్లు ఉంటే అంటూ పర్వాలేదు, ఇట్లా బయట వేసుకున్నట్లయితే చాలామంది ఇప్పుడు ఒకటేసారి కుప్పకు దిగినట్లయితే రైతులు బయట వేయాల్సిన పరిస్థితి అనమాట. R X Sunil two zero four three deluxe quality rate అన్న. నా పదిహేడు వేలు అయితే టాప్గా పోతుందంటనా. డి వీరేంద్ర హాయ్ అన్న. కే మళ్ళీ హాయ్.
మీరు ప్రతి ఒక్క మెసేజ్కి రిప్లై ఇస్తాను. మీరు లైవ్ కంటిన్యూ చేయండి. యాభై తొమ్మిది మంది రైతులు ఉన్నారు, ఎవరు ఒక్కరు కూడా లైక్ చేయలేదు. లైక్ చేసినట్లయితే చాలా మందికి రీచ్ అవుతుందన్నమాట. రీచ్ అయినట్లయితే మళ్ళీ మనకు రైతులందరూ కలుస్తారు. చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలా మందికి రీచ్ కావాలని కోరుకుందాము. ఇక్కడ చూడొచ్చు, అన్ని క్వాలిటీలు బేస్డ్ మీద ఉన్నాయన్నమాట. ఇక్కడ చూపిస్తాను అన్ని క్వాలిటీలు ఏ విధంగా వచ్చినాయి అనేది. అంటే కొన్ని కొన్ని వేస్తారు లాట్కి, మనకేమన్నీ ఉండవు. ఇవి డబ్బీ క్వాలిటీ అనమాట. ఇవి డీలక్స్ క్వాలిటీ కంటే కొంచెం తక్కువ ఉంది. ఇవి రేట్ ఎంత పోతాయి అనేది కూడా సాయంత్రం అయితే పెడతాను అనమాట. పెరుగుతుందా టూ జీరో ఫోర్ త్రీ అన్న? ఇది టూ జీరో ఫోర్ త్రీ mall అన్న. కాస్త కలర్ తక్కువ ఉంది ఇది, ఎందుకంటే క్వాలిటీ తక్కువ ఉంది ఇది. అంటే ఫస్ట్ది సెకండ్ది పెరిగినట్టు కనబడుతుంది. ఇది వచ్చేసి నలభై సంచుల లాట్ అయితే వేయడం జరిగింది. ఇది వచ్చేసి పద్దెనిమిది సంచుల లాట్. ఇది డబల్ డి ఉన్నట్లుంది ఇది, ఎందుకంటే ఇది కొంత చొల క్వాలిటీనే అని చెప్పుకోవాలి. ఇది కడ్డీ రకంలోనే మర్చిపోయాను, ఇది కడ్డీనే కడ్డీనే మిక్స్డ్ ఉంది.
ಬೆಳಗ್ಗೆ ಬೆಳಗ್ಗೆ ಹೋಗೋಣ.
ఇది వచ్చేసి తెల్లకాయలు, ఈ కడ్డీ తెల్లకాయలు ఇవి చూడొచ్చు. ఈ రేట్స్ ఇవి సాయంత్రం తెలుస్తుంది అనమాట. మనం చూడొచ్చు. ఇప్పుడు వ్యూ అంతా చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలామంది ఇక్కడ వ్యాపారస్తులు, రైతులు అంతా వచ్చినారనమాట. ఇక్కడ బాగానే దిగుతుంది సరుకు. ఇప్పుడు పది పదకొండు వరకు రావచ్చు, ఎందుకంటే ఈ వర్షాలు క్లైమేట్ ఎక్కువగానే ఉంది, అంటే మేఘావృతమై ఉంది. బాగా చూడొచ్చు, ఫుల్ రైన్, వర్షం అయితే దండిగా వస్తుందనే చెప్పుకోవాలి. ఇక్కడంతే ఎక్కడ చూసినా చెరువులు, వంకలు, వాగులు అన్నీ నిండిపోయినాయి ప్రజెంట్ ఆల్మోస్ట్ అలా. డెబ్బై ఏడు మంది ఉన్నారన్న, ఒక్కరూ లైక్ చేయలేరు చూడండి.
ఎంతమంది ద్రోహం చేసినా, ఎంతమంది శత్రువులు వచ్చినా ఈ మారిని ఏం చేయలేర్రా.
ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చేయండి. వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా చూపిస్తాను.
ఆడి కాళ్ళు రెండు చాపండ్రా. और अब जो दिल है वो हलक में। क्यों?
సర్పన్ వన్ జీరో టూ పద్దెనిమిదిన్నర వేలు టాప్గా పోయిందంటున్నా, కనుక్కున్నా నేను. అది వచ్చేసి మొన్న గురువారం మార్కెట్ అయితే పోయిందని చెప్తున్నారు. అది ఏసీలో అనమాట, మార్కెట్కి అయితే రాలేదు. కొనుగోలు అయితే ప్రారంభించినారు. చాలామంది రైతులు వస్తేనే వాళ్ళు ప్రారంభిస్తారు, ఎందుకంటే రైతులు లేనిది ఏమీ కాదనమాట. అదనమాట. వచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కింద మెసేజ్ రూపంలో తెలుపగలరు. వీడియో కూడా మధ్యాహ్నం మూడు పైన అప్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఈరోజు బ్యాడీలో ఉన్నా కదా. ఇప్పుడు అంగన్లకైతే ఒక యాభై నుంచి వంద బస్తాలు అట్లా దిగినాయి ప్రతి ఒక్క అంగడికి. చాలా కొన్ని అంగళ్ళకైతే సరుకే లేదు, అన్నీ బంద్ చేసుకొని కూర్చున్నారు, ఎందుకంటే అది అట్లుందనమాట పరిస్థితి. ఇక అఖిల్ రెడ్డి అనే వ్యక్తి వరంగల్లో ఏం రేటు పోతుంది అన్న సర్పన్. నా వరంగల్లో అయితే పెద్దగా దీని మీద అవగాహన లేదనమాట, ఎందుకంటే వరంగల్ మార్కెట్ వాళ్ళు ఫోన్ ఎత్తటం లేదు. మనము డైరెక్ట్ అయితే అక్కడ విజిట్ కాలేదు, అందుకే చెప్పరాదు. వాళ్ళైతే పక్కన అమ్ముకొచ్చిన రైతులైతే ఒక నెల కింద పదహారు పదహైదు అయితే అమ్ముకొచ్చినారని చెప్తున్నారు. Ramu two zero four three rate ఇక్కడ పదహారు నుంచి పదిహేడు వేలు అయితే టాప్గా పోతుందన్న. క్వాలిటీ బెస్ట్ డీలక్స్ క్వాలిటీలు అయితే. సిద్ధు మేకల టూ జీరో ఫోర్ త్రీ అమ్మొచ్చా ఉంచాలా? డీలక్స్ క్వాలిటీలు ఉంటే పద్దెనిమిది పంతొమ్మిది పోతుంటే అమ్మేయచ్చు, పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఈ సంవత్సరం పెరిగే ఛాన్సెస్ తక్కువ. చాలా మందిది స్టాక్ ఉంది. టూ జీరో ఫోర్ త్రీను ఏవి ఇవి తక్కువ ఉన్నాయి, ఈ స్టాకులు అయితే తక్కువ పడినాయి అనేది లేదు. ఒక్క తేజ రకాలు తప్ప మిగతావన్నీ అమ్మేసుకోవచ్చు అని చాలామంది చెప్తున్నారు వ్యాపారస్తులు. తేజ రకాలు కూడా ఇప్పుడు చాలా డౌన్గానే ఉంది మార్కెట్, ఎందుకంటే అది కానీ పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చేసింది, అది ఇరవై ఇరవై ఒకటి పోయినా. అది మనం టూ జీరో ఫోర్ త్రీ కూడా ఒక నెల కింద చూడండి వీడియోలు పెట్టాను, అమ్ముకోండి అని చెప్పాను. చాలామంది రైతులు అయితే అమ్మలేరున్నా, ఇప్పుడైతే అంత టెండర్కి వేస్తున్నారు. డబ్బీ ఏం రేటు పోతుంది కే మళ్ళీ డబ్బీ ఈడ డీలక్స్ క్వాలిటీలు ముప్పై ఒకటి ముప్పై రెండు టాప్ అంటన్నా, అంతకుమించి మంచి డీలక్స్ క్వాలిటీలు ఈరోజు తెలుస్తుంది అన్న మార్కెట్. ఇప్పుడు ఎలక్షన్స్ నిన్న అయిపోయింది ప్రమాణ స్వీకారము, ఏమన్నా ఇప్పుడు అంతా రైతులు వ్యాపారస్తులు ఏమన్నా వచ్చింటే వచ్చింటారు నైట్. ఇంకా ఇప్పటికైతే కనిపించలేదు అనమాట, ఎందుకంటే అంతా వస్తుంటారు కార్లు వేసుకొని. ఇప్పుడు మధ్యాహ్నంకి ఎంతమంది దిగుతారు అనేది మనకు రిపోర్ట్ అనేది వస్తుందన్నమాట, ఎంత ఎన్ని సంచులు దిగినాయి అనేది కూడా. నర్సప్ప కడ్డీ ఏం రేటు? కడ్డీ ಇಪ್ಪತ್ತು ಇಪ್ಪತ್ತಿಂದ್ರ ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ. Naresh Naresh K D L.
కడ్డీ ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేలు ఫుల్ టాప్ అండ్ టాప్ అన్న. చాలా మంది చూస్తున్నారు నా, లైక్ చేయటం లేదు వీడియోని. మీరు లైవ్ని సస్ లైక్ చేసే కొద్దీ మన్ని మరిన్ని వీడియోలు అయితే పెడతాను. మార్కెట్కి అయితే వస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు రైతులు అమ్ముదామన్నప్పుడు రావాల్సిందే, మనకు పని ఇప్పుడు తక్కువగా ఉంది కాబట్టి మళ్ళీ మనం ఇది కొంచెం పోయినాక విత్తనం వేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఒకరిద్దరు అయితే లైక్ చేస్తున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ చేయటం లేదు. Obireddy two zero four three two zero four three పదహైదు నుంచి పదిహేడు వేలు టాప్ అంటున్నా, మంచి క్వాలిటీలో. జగదాంబ ట్రేడర్స్ కర్ Nagar Kurnool two zero four three అన్న. టూ జీరో ఫోర్ త్రీ ఇప్పుడైతే పదహై పద్నాలుగు నుంచి పదహైదు నుంచి స్టార్టింగ్, అంటే మంచి డీలక్స్ క్వాలిటీలో పదిహేడు వేలు టాప్గా పోతుంది. పదిహేడు పద్దెనిమిది కూడా పోతున్నాయి. కొంచెం తక్కువగానే ఉంది అంతా. ఎందుకంటే ఈ మార్కెట్కి ఇప్పుడు రైతులు వేస్తే ఇప్పుడు అంటే అధిక శాతం వేస్తే మనకి రేట్స్ అనేవి తెలుస్తాయి. కొద్ది గొప్ప వేస్తున్నారు, మనకి ది ఈ రేట్సే ఉన్నాయన్నమాట. చాలామంది లైక్ చేయటం లేదు, లైక్ చేసినట్లయితే బాగుంటుంది. Jagadamba traders Kurnool thank you అన్న, thank you. Narasappa ಈ ವರ್ಷ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ರೇಟು ಬಿಷ ಸಿಕ್ಕಿದ್ದ ಅಣ್ಣ? ಈ ವರ್ಷ ರೇಟು ಸಿಕ್ಕಿದ್ದಲ್ಲ ನಮ್ಮದು. ಏನಂದರೆ వ్యాపారస్తులు ಏನು ಬೇಕಂದರೆ అంటే వాళ్ళకి అవసరం లేదని చెప్తున్నారు. ఎందుకంటే డిమాండ్లో లేదు, డిమాండ్ ఉంటే చెప్తుంటిమి అని వాళ్ళు చెప్తున్నారు అనమాట. నాకు కండా తక్కువ వస్తుందన్నా ఏం అర్థమవుతుందని నేను చెప్తున్నాను అనమాట. ಈ ವರ್ಷ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ರೇಟೆಲ್ಲ ಕಡಿಮೆ ಐತೆ, ఏదో జగ్గి ಬಿಡ್ತದನೆ. ಏನು వ్యాప ಯಾವ వ్యాపారಸ್ಥ ಏನು ಕೇಳಿದ್ರೆ వచ్చిన రైతు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ ವರ್ಷ ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಬಿತ್ತ ಬಿಷದಾದವ ಬೇಡವ నా అర్థం కాలేదు, ఇంగ్లీష్లో కానీ టైప్ చేయండి. ఓపిరెడ్డి thank you అన్న, thank you అన్న. మళ్ళీ లైవ్లోకి వచ్చినప్పుడు అందరూ రావాలన్న, ఎందుకంటే ఇప్పుడేం లైవ్ ఏం బంద్ చేయను, ఇంకా పది నిమిషాలుగానే ఉంటాను. మీరు వచ్చిన ప్రతి ఒక్క రైతులు లైక్ చేసినట్లయితే నేను వీడియోలు తీయడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుందన్నమాట. నరేష్ నరేష్ యార్ క్లారిడా వచ్చిన రైతు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ లైక్ చేయండి. ఛానల్ ఛానల్ ముందుకు పోతుంది. ఇది మనందరి ఛానల్, అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సమయంలో ఫోన్ ఎత్తకపోవచ్చు, చాలామంది అయితే కాల్ చేస్తున్నారు. నేను లైవ్లో ఉన్నా కాబట్టి కాల్ ఎత్తకపోవచ్చు అనమాట. అది Akhil Chauhan Moto uncle thank అన్న.
మరీ తడి
అన్న double five three one rate పెరిగే అవకాశం ఉందా అన్న? ఇప్పుడైతే ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి. మామూలుగా అంటే పన్నెండు వేలు టాప్గా పోతుంది. నా బళ్ళార్లో ఏసీ ఉందా? బళ్ళార్లో ఏసీ కాయలు పెద్దగా పోవటం లేని వ్యాపారస్తులు తక్కువ వస్తున్నారు. అక్కడ రైతులు ఎక్కువ వస్తున్నారు, వ్యాపారస్తులు తక్కువ వస్తున్నారు. చూడాలి ఇంకా వారం పది రోజులు. Narasimha Reddy two zero four three rate ఎంత? పద్నాలుగు నుంచి పదిహేడు వేలు టాప్గా పోతుందన్న. డేస్మండ్ సే హాయ్. హాయ్ అన్న.
ಕನ್ನಡ ಹಾಕ್ ಹೋಗ್ಬಾರ್ದು ಹಂಗ
చాలా మందికి అయితే ఛానల్ రీచ్ అవుతుంది. మీరు అట్లే అలాగే చూస్తుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉన్నది ఉన్నట్ల ఫ్యాక్ట్గా చెప్పాలి కాబట్టి మనం కూడా మార్కెట్కి అయితే రావడం జరిగింది. లైక్ చేయండి. చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయడం లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళందరూ రంగా రంగన్న హాయ్. హాయ్ అన్న. నర్సప్ప జే, రాహుల్ చకర్బోర్ బ్యాడిగిలో ఉన్నాను. ఓబిరెడ్డి ఎక్కడున్నారన్న? ఓబిరెడ్డి అవును కదా, ఇప్పుడు కలిసినారు కదా నా బ్యాడిగి మార్కెట్లోనా? అక్కడ హోటల్ దగ్గర టిఫిన్ చేస్తుంటే కలిసినారు మీరు. ఓకే అన్న. ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, కొత్తగా ఎవరైనా వచ్చినా కూడా లైక్ చేయండి. అలాగే లైవ్ కంటిన్యూ చేస్తామండి. ఎవరైనా బ్యాడిగిలో ఉన్నా కూడా కింద కామెంట్ చేయంలో కామెంట్ సెక్షన్లో తెలపండి, కలుద్దామండి. ఇక్కడ ఏసీ దగ్గరకు కూడా పోవాలనుకున్నాము, ఏమంటే బండి లేక ఊరికే ఉన్నాము అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎవరు బండి వేసుకురాలేనమాట. అఖిల్ రెడ్డి హాయ్. హాయ్ అన్న.
బళ్ళారిలో వరము నుంచి జరుగుతుంది, వారము నుంచి జరుగుతుంది. ఓకేనా. ఇంతకీ మార్కెట్ కారణం పడిపోవడానికి గల కారణాలు ఏంటి? విస్తీర్ణం ఎక్కువ ఉంది, పంట ఎక్కువ వచ్చింది. పోయినసారి రేట్ చూసుకొని చాలామంది మిర్చి సాగు చేయడం జరిగింది. అందుకు ఈ రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలిసి ఇదేమంటే ఎవరు చెప్పలేకపోతున్నారు. విస్తీర్ణం అంటే భారీగా పెరిగింది. ఈసారి అయితే క్రాప్ హాలిడే చాలామంది పెట్టుకున్నారు, అది బాగా గుర్తించండి. మనం కూడా పెట్టుకోవాల్సిన పరిస్థితి. అంటే ఒక పది పదిహేను ఎకరాలు సాగు చేసే రైతు ఒక నాలుగు నుంచి ఐదు ఎకరాలు సాగు చేసుకున్నట్లయితే ఈ పరిస్థితి రాకుండా ఉండే. గాడ్స్ నేచర్ ఏనా మార్కెట్ అనియా మార్కెట్ ఇంకా ఇప్పుడు పెరిగే ఛాన్సెస్ అయితే లేవు. Rate price K G Tamil Nadu. ನಿಮ್ಮದು ಏನು ರೊಕ್ಕ ಬೇಕಣ್ಣ rate? God's nature Ayush Kumar Mota Lingadagalli Shankaraiah గెజివాద. ఇదేదో మెసేజ్ సరిగ్గా పెట్టాలన్న. గాడ్స్ నేచర్ నువ్వు ఊరు నేమన్నా నా ನಮ್ಮದು ಹೆಸರು Arjun, Arjun vlogs. ನಮ್ಮೂರು ఉరవకొండ ಬೆಳೆಸಿದ್ದೆ. వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న, హాయ్ అని మెసేజ్ చేయండి. చేసినట్లయితే ప్రతి ఒక్కరికి రీచ్ అయితే అవుతుందన్నమాట. శశిబాల ఎయిట్ త్రీ త్రీ కోసం హో భయాజీ ఆప్ మౌలి మౌలి మార్కెట్ ఏమైనా రేటు పెరుగుతుందా? ఇప్పుడే పెరిగే ఛాన్సెస్ అయితే లేవన్నా. Two double five three one rate double five three one అయితే పన్నెండు వేలు టాప్గా పోతుంది అదనమాట. Guruchandan Bhuyan good morning sir. Good morning అన్న.
మోటో బెరెన్సీ జైందా మోటో आप किधर रहते हो, आपका की అగ్రికల్చర్ తెలుగు బామర్ది నన్ను గుర్తుపట్టినావా? గుర్తుపట్టలేదన్నా, మీ పేరు మెన్షన్ చేయగలరు.
యాభై అరవై అడిచినా.
డబ్బీ రేటు చెప్పను. డబ్బీ ముప్పై నుంచి ముప్పై రెండు వేలు టాప్ అన్న, మంచి డీలక్స్ క్వాలిటీలు. అగ్రికల్చర్ తెలుగు నేను గత జన్మలో మీ భావని. ఓకేనా? ఓబిరెడ్డి సుహీల్ కల్స్టరీ శ్రీకాంత్ దండు టూ జీరో ఫోర్ త్రీ ఎంత ఉంది? పద్నాలుగు నుంచి పదిహేడు వేలు పోతుందన్న.
అన్న ఊరేం సార్?
ఊరు చా చాబాల.
చాబాల చాబాల.
ಹೆಸರು సుధాకర, ఎన్ సుధాకర.
నా పేరా? ఊరు చాబాల.
వడ్డే శ్రీను కడ్డీ బ్యాడిగి బ్రో. కడ్డీ బ్యాడిగి వచ్చేసి మనకి ఇరవై నుంచి స్టార్టింగ్ అన్న, ఇరవై నాలుగు వేలు టాప్గా పోతుంది. కర్నూలు ఏసీలో ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అడుగుతున్నారు. అవునా? అంటే క్వాలిటీ ఏదన్నా? సుశాంత్ సాహు గుడ్ మార్నింగ్ అన్న. Good morning, thank you, nice information for information bro Srikanth and ఓకేనా? చాలామంది లైవ్లోకి రండి. లైవ్లోకి వచ్చినట్లయితే అందరూ ఏం రేట్స్ పోతున్నాయి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలుపుతారనమాట రైతులు. డబ్బీ రేట్ డబ్బీ వచ్చేసి మనకి బెస్ట్ క్వాలిటీలో ముప్పై నుంచి ముప్పై రెండు వేలు టాప్గా పోతుంది ఇక్కడ. చాలామంది ముప్పై వేలు పోతున్నాయి. రేట్ అయితే రెండు మూడు వేలు కమ్మి అయింది, అంటే తగ్గిందనే చెప్పుకోవాలి.
ఓకేనా, మళ్ళీ చేస్తాను, ఉంటాను మరి. హనుమంత్ రెడ్డి కడ్డీ బ్యాడిగి రేటు ఇదేనా ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వేలు మంచిది. ఎక్స్పోర్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఎక్స్పోర్ట్ వచ్చే ఛాన్సెస్ అయితే లేవు, సరుకు ఎక్కువగా ఉందన్నమాట. ఇంత దానికి ఎక్స్పోర్ట్ ఇవ్వలేమని చెప్తున్నారు. ఇంకో టెన్ డేస్ అయితే ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది అన్న. ఉంటాను మరి. లైవ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తానండి, కాస్త వర్క్ ఉంది, ఏమనుకోద్దండి. Thanks really. ఓకేనా హనుమంత్ రెడ్డి గారు.
ఏ.